Q nine న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ మండలంలోని ఫతేపూర్ గ్రామంలో ఎస్ఎస్సి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది బ్యాచ్ విద్యార్థులు ఆదివారం రజితోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వచ్చిన క్లాస్మేట్స్ పాఠశాల తరగతి గదుల్లో కలియతిరుగుతూ అప్పటి జ్ఞాపకాలని, గత స్మృతుల్ని నెమరు వేసుకున్నారు. వివిధ రంగాలలో స్థిరపడిన పూర్వ విద్యార్థులు అపూర్వ అపురూప కలయికగా ఐక్యవేదిక పైకి రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఇట్టి కార్యక్రమంలో గురువుల ముందు ఒకరినొకరు పరిచయం చేసుకుని ఆ ఈ అపూర్వ కలయిక సందర్భంగా గురువు గొప్పతనానికి సంబంధించిన పాట రూపంలో కరపత్రాన్ని, పర్యావరణ పరిరక్షణలో భాగంగా సమాజాన్ని మేల్కొల్పుతూ ప్లాస్టిక్ పెనుభూతం, క్యారీ బ్యాగులు వద్దు, బట్ట సంచులే ముద్దు అనే కరపత్రాలను గురువుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. పర్యావరణాన్ని కాపాడడానికి వచ్చే వర్షాకాలంలో ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలని గురువుల సమక్షంలో ప్రతినపూనారు. ఈ కార్యక్రమానికి హాజరైన గురువులు మల్కన్న, శ్రీరాములు గౌడ్, దూలూరి నర్సయ్య, అంబరీష్, నూకల శ్రీహరి, బక్కూరి రాజేశ్వర్, పెనుగొండ సంతోష్, మేలారం రాజేశ్వర్ పాల్గొని వారు మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల ఐక్యతను ఇలాగే కొనసాగించి మున్ముందు వారి కుటుంబంలో జరిగే కష్టసుఖాలలో భాగస్వాములు కావాలని హితవు పలికారు. గురువు ఈ వేడుకల సందర్భంగా పర్యావరణ పరిరక్షణకై పూర్వ విద్యార్థులందరిచే ప్రతిజ్ఞ చేయించారు. చివరగా విద్యార్థులు గురువులను శాల్వాలు, పూలమాలల మరియు జ్ఞాపకాలతో సన్మానించి ఆశీస్సులు పొందారు. సమన్వయకర్తగా జిందం నరహరి వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు కిరణ్ గౌడ్, డాక్టర్ నాగరాజు, నరేష్, నవీన్, రవీందర్, ఎర్రన్న, సంకేత్ రెడ్డి, రాములు, రాజశ్రీ, గంగర సాయవ్వ, త్రివేణి, సుజాత, శ్వేత, సరోజ, రాజశ్రీ, సంధ్యారాణి, లక్ష్మి, వినోద, జ్యోతి, గంగామణి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.